Hello hi, welcome back to Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మేము ఇక్కడ రోడ్ పైన నిల్చున్నాము. ఎందుకంటే సో మేము ఖైరతాబాద్ విగ్రహం చూడడానికి వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్గా మా పిల్లలకు మేము హస్బెండ్ ఇంకా తమ్ముడు అల్లుళ్ళు అందరూ వెళ్తున్నాము. వాళ్ళు పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళారు. అందుకోసం వాళ్ళు వచ్చేవారు కలిసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ రోడ్ పైన అయితే నిల్చున్నాము.
ఎందుకు?
ప్రజెంట్ అయితే వెళ్తున్నాము, బైక్ పైన అనేది వెళ్తున్నాము. ఒక 3 బైక్స్ అనేది క్యారీ చేసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు టైం అనేది మేము 9 o'clockకి స్టార్ట్ అయిపోయాము. చాలా హెవీ ట్రాఫిక్, ఈ టైంలో కూడా అలసిపోతున్నాం అనమాట. సిగ్నల్ దగ్గర ఆపేసి ఆపేసి వెళ్తున్నాము. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ 9:50, 55 అవుతుంది. ఇప్పుడు నెక్లెస్ రోడ్కి వచ్చామన్నమాట. ఇక్కడ కొంచెం పూల మొక్కలు అనేది కనిపించాయి కాబట్టి చిన్నగా నేను వీడియో అనేది తీసుకుంటున్నాను. సో ప్రసాద్ ఐమాక్స్, అంబేద్కరు, ఇంకా సచివాలయము ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకోసం చిన్న చిన్నగా నేను వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ చాలా మటుకు వినాయకులు ఈరోజు కూడా కొంచెం నిమజ్జనం అనేది చేస్తున్నారు. అందుకే ఫుల్ ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా ఇంకా వన్ డే అయిపోతే కూడా కనీసం మనకి ఎంట్రీ కూడా ఉండదు, ఇక్కడ కాలు పెట్టుకోవడానికి ఉండదు. ఆ ఎండలో ఇంకా స్టే చేసుకుంటూ వెళ్ళాలంటే చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే కొంచెం టైం తీసుకొని ఇప్పుడు కొంచెం తక్కువ ఉంటారు అనుకుని బయలుదేరాం. కాకపోతే ఇప్పుడు కూడా చాలా రష్ ఉంది. కొన్ని ఇదంతా ట్యాంక్ బండ్ అనమాట. ట్యాంక్ బండ్ దగ్గర కొన్ని వినాయకులు అనేవి నిమజ్జనాలు చేస్తున్నారు. ఇంకా మేమైతే బైక్ అనేది పార్క్ చేయడానికి ప్లేస్ అనేది వెతుకుతున్నాం అనమాట. ఇక్కడ ఎక్కడ పార్కింగ్ కూడా లేదు. చాలా చాలా వెహికల్స్ అనేది అలాగే స్ట్రక్ అయిపోయి ఉంటున్నాయి. ఇవన్నీ బారికేడ్లు అనేవి కట్టేశారు. ఇంకా 2 డేస్లో నిమజ్జనం అలా ఉంటుంది కాబట్టి ఇంకా 2 డేస్ ఎవరిని లోపలికి ఖైరతాబాద్ దగ్గర అలో కూడా చేయరు. అందుకోసమే కొంచెం ముందు చూద్దాము. నేనైతే ఒక 10 years before చూశాను. అప్పటి నుంచి నేను ఖైరతాబాద్ విగ్రహం అనేది చూడలేదు. సో చూద్దాం ఈసారి, మా పిల్లలు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారని చెప్పేసి వెళ్తున్నాము. ఇదంతా ట్యాంక్ బండ్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ప్రెజెంట్లీ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు నైట్ టైం చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ఇది సచివాలయం కదా, సెక్రటరీ కాబట్టి లైటింగ్తో చాలా చాలా అందంగా ఉంది. సో నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకోసమే నేను ఇలా చూపిస్తున్నాను. సో మేమైతే ప్రజెంటు ఒక రౌండ్ అనేది రౌండ్గా చుట్టుతున్నాం అనమాట. ఎందుకంటే బైక్ పార్కింగ్ పెట్టుకోవడానికి ఎక్కడ ప్లేస్ ఉంటుంది, ఎక్కడ ఉండట్లేదు అని చెప్పి ప్రజెంట్ చూస్తున్నాము.
ఇంకా మా పిల్లలు కూడా అందరూ ఆల్మోస్ట్ బ్యాక్ ఫ్రంట్ ఉన్నారు. చూసారు కదా ఎంత రష్ ఉందో. ఇంకా కొన్ని కొన్ని టైంలో అయితే వెహికల్స్ కూడా అసలు మూవ్ అవ్వట్లేదు. వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ పార్కింగ్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ బైక్స్ పార్కింగ్ ఉంది ఐమాక్స్ దగ్గర, అక్కడికి వచ్చాము. ప్రజెంట్ అయితే వినాయకుని దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాము. చూడాలి ఎంత రష్ ఉందో. అక్కడికి వెళ్తే ఫుల్ రష్ ఉంటే ఇంకా ఏం చేయలేము. సో మధ్యలోకి వెళ్ళినాక డ్రాప్ అవ్వలేం కాబట్టి అలాగే వెళ్ళాలి అనుకున్నాం. ఇక్కడ బైక్ పార్కింగ్ దగ్గరికి వచ్చాము. ప్రజెంట్ బైక్ పార్కింగ్ చేసేసి ఇంకా లోపలికి ఎంట్రీ అనమాట. సో ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనేవి కనిపించాయి. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి కాబట్టి నేను నా మెమరీస్ కోసానికి నేను ఇలా తీసుకున్నాను. సో ప్రజెంట్ అయితే నేను కొనుక్కోను, ఎందుకంటే ఇప్పుడు నేను ఇవి తీసుకొని నేను దర్శనానికి వెళ్ళాను అనుకోండి, ఆ జనాలు ఎక్కువగా ఉంటారు, కంప్లీట్గా ఉంటారు కాబట్టి నేను ఆ తోసుట్లో నేను క్యారీ చేయలేను. ఎవరు తీసుకున్నా కూడా నాకు నమ్మకం లేదు. ప్రజెంట్ నా ఫోన్ నా దగ్గర ఉంటుందని కూడా గుర్తులేదు. ఇప్పటికే చాలా ఫోన్స్ పోయాయని చెప్పి కంప్లైంట్ కూడా వచ్చింది ఖైరతాబాద్ విగ్రహం దగ్గర నుంచి. సో అక్కడికి వెళ్ళాక కొంచెం ఎక్కడన్నా సింపుల్గా ఉంటే తీసుకుంటాను. సో నెక్స్ట్ బ్యాగ్లో పెట్టేసుకుంటాను ఫోను. ఇక్కడ ఎంట్రీ అనమాట. ప్రజెంట్ అయితే ఎంట్రీ, జనాలు ఇలా ఉన్నారు, తోసుకుంటూ ప్రజెంట్ అయితే ముందుకు వెళ్తున్నాము. ఫైనల్లీ వినాయకుడి దగ్గరకు వచ్చాము. ఒక్క 1 అవర్ పట్టింది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడ కొంచెం లైటింగ్ అవన్నీ వేశారు. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గణేష్ విగ్రహం అనేది దర్శనం అనేది కంప్లీట్గా చేసుకుంటారని చెప్పేసి మీకు కూడా చూపిస్తాను. ఈ దేవుడు ఆశీర్వాదాలు మీకు మాకు ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ నా వీడియోస్ వల్ల కొందరైనా ఇలా ఖైరతాబాద్ విగ్రహం దర్శనం చేసుకుంటారని కోరుకుంటూ ఇలా వీడియో అనేది తీసుకున్నాను. ప్రజెంట్ అయితే ఫుల్ స్వెట్ వచ్చేసింది. అవి తుడుచుకుంటూ చిన్నగా ఇలా నేను వీడియో తీసుకోవడానికి వీల్లేదు. ఫోన్ ఇప్పుడే కొంచెం దగ్గరికి రాగానే ఫోన్ తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఈ జనాలను తోసుకుంటూ రావాలంటే యుద్ధం చేసినట్టు అనిపించింది నాకైతే. కొంచెం బయటికి రిలీఫ్ అయ్యాక కొంచెం గాలి ఆడుతున్నట్టు అనిపిస్తుంది. సో ప్రజెంట్ అయితే బయటకు వచ్చేసి కొంచెం చల్లగాలి అనేది పీల్చుకొని కొంచెం కూల్ అవ్వడానికి ఇక్కడ ఐస్ క్రీమ్ అనేది మేము తింటున్నాము. మా పిల్లలు మేము అందరము ఇక్కడ బైక్ పార్కింగ్ దగ్గరకు వచ్చాము. సో ఇంకా వినాయకుళ్ళు అందరూ నిమజ్జనం కోసం వస్తున్నారు. అవి చూస్తే ఇంకా వెళ్ళకుండా ఇక్కడే ఉంటే బెటర్ ఏమో, ఆ ట్రాఫిక్లో స్టక్ అవ్వడం ఎందుకని చెప్పేసి కూడా ఆగామన్నమాట. ప్రజెంట్ మేము తీసుకున్న ఐస్ క్రీమ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నాము. సో కొందరు ఈ వేడి తట్టుకోలేక కూడా ఫాస్ట్గా లాగేస్తున్నాం అనమాట. ఇక్కడ కొంచెం ఒక 10 మినిట్స్ అలా వెయిట్ చేసి ఇంకా బయలుదేరాము. ఆ ట్రాఫిక్లో చాలా చాలా ఇవ్వ అనిపించింది. వస్తూ ఉంటే ఇలా చక్రం ఉన్న వినాయకుడు కూడా కనిపించింది. అందుకోసమే చిన్న వీడియో అని తీసుకున్నాం. ప్రజెంట్ అయితే ఇంటికి అనేది బయలుదేరుతున్నాము ఇప్పుడు.
టైం ఇంక ఇప్పుడు 12 అవుతుందన్నమాట. ఇప్పుడు బయలుదేరుతున్నాము. వస్తూ ఉంటే ఇంకా చాలా చాలా అలసిపోయినట్టయితే అనిపించింది దర్శనానికి వెళ్తే. కాకపోతే దేవుడి దర్శనముకి వెళ్ళాలంటే మన ఓపిక కూడా పరీక్షిస్తాడు కాబట్టి అలా మూవ్ ఆన్ అయిపోయి దర్శనం అనేది కంప్లీట్ చేసుకున్నాం. కొబ్బరికాయ కూడా కొట్టడానికి అక్కడ ప్లేస్ లేదు. సో ఓన్లీ దేవుణ్ణి చూసి మొక్కుకొని వచ్చేసాము అంతే. సో ప్రజెంట్ ఇప్పుడు ఇంటికి వచ్చే దారిలో ఉన్నామన్నమాట. సో వస్తూ వస్తూ నా వీడియోస్ కానీ అక్కడక్కడ వినాయకులు పెడతారు కదా, అవి నేను చిన్న షూట్ చేసుకున్నాను. ఇవన్నీ మా గల్లీలలో పెట్టే వినాయకులు అనమాట. సో నా వీడియోస్ కానీ మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much.